Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియో చూడండి, ఇది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయింది అనుకోండి ఇది మీ రీడింగ్, కనెక్ట్ అవ్వలేదు అంటే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. సో ఇవాళ ఏంటి లొకేషన్ మారిందని చూస్తున్నారా? నేనే మార్చా. సో మళ్ళీ 2 డేస్ తర్వాత నార్మల్ లొకేషన్ వస్తుందిలేండి, ఇవాళకి అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మీరు ఆ నెంబర్కి మెసేజ్ చేయగానే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో మీరు దాన్ని బట్టి మీరు రీడింగ్ బుక్ చేసుకోవచ్చు. మన దగ్గర పర్సనల్ రీడింగ్ వచ్చేసి 100కి 200% అనేది మ్యాచ్ అవుతుంది. ఓకేనా? మీరు ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడెక్కడ చూపించుకొని ఎక్కడెక్కడో రీడింగ్ తీసుకొని ఇప్పటికే మీకు నమ్మకాలు కూడా పోయి ఉంటాయి చాలామందికి, ఇవన్నీ జరుగుతాయా ఏంటి అన్నది. ఒకసారి మన దగ్గర రీడింగ్ తీసుకున్న తర్వాత తెలుస్తుంది. సో మన దగ్గర లైవ్లో రీడింగ్ తీసుకున్న వాళ్ళకి కూడా ఎంతమంది జరిగాయో ఎంతమంది జరుగుతున్నాయో కూడా వాళ్ళే చెప్తారు. కాకపోతే ఏంటంటే నేను ఏ రివ్యూ కూడా పెట్టను, పోస్ట్ చేయను. ఎందుకంటే నాకు జెన్యున్గా నా వీడియోస్ చూసి వీళ్ళు చెప్తారని రావాలి కానీ ఎవరో ఇచ్చిన రివ్యూలు చూసి రాకూడదు. సో వాళ్ళు రివ్యూలు చూసి వచ్చినా కూడా అవి మనం ఫేక్ అయినా పెట్టచ్చు, లేకపోతే రియల్ అయినా పెట్టచ్చు, ఏదైనా పెట్టచ్చు కదా, అది మా చేతుల్లో ఉంటుంది కదా రివ్యూలు పెట్టడం అన్నది. సో అట్లా నేను ఏవేవో రివ్యూలు పెట్టి అయితే నేను కస్టమర్స్ రావాలి అని అనుకోను. సో మన దగ్గర ఎవరికైతే న్యాయం జరుగుతుంది అనుకుంటారో వాళ్ళు మాత్రమే మళ్ళీ కాంటాక్ట్ అవుతారు. సో అవ్వండి, ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిందనుకోండి ఇది మీ రీడింగ్, కనెక్ట్ అవ్వలేదు అనుకోండి ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు. ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా కూడా చూడొచ్చు. Wife and husband, single parents, single mothers, ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళు కాని వాళ్ళు, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. లవర్స్ ఎవరైనా చూడొచ్చు. ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఓకేనా? సో వీడియో ఆల్రెడీ గ్యాప్ వచ్చింది. మొన్న వీడియోలో ఎవరో మరి వేరే ఛానల్ నుండి కావాలని వచ్చారు అనుకుంటా, స్లోగా చెప్తున్నా అంట, చాలా ఫాస్ట్గా చెప్పి అక్కడ పడేయాలంట. వాళ్ళకి ఏదో స్టోరీ చెప్తున్నట్టు గబగబా చెప్పి అక్కడ పడేస్తే ఏమర్థమవుతుంది? ఇది జాతకం. సో ఇది కార్డ్స్ తీసి మెన్షన్ చేసి చెప్పాలి కదా, అక్కడ ఏమొస్తుందని చూసి చెప్పాలి కదా. నా ఇంతకు నేను ఫాస్ట్గా పాట కాదు కదా పాడుకుంటా పోవడానికి. ఇక్కడ కార్డ్స్ ప్రకారం ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ప్రకారం అక్కడ ఏమొచ్చిందని నేను చూసి కదా చెప్పాలి. సో మీరు స్లోగా చెప్తున్నారు, మీరు కార్డ్స్ షఫుల్ చేసేది చూపించలేదు.
మీరు ఫాస్ట్గా చెప్పండి అని చెప్తా ఉన్నారు. రకరకాల మనుషులు ఉంటారనమాట. సో వాళ్ళు ఎలాగో మన ఛానల్ వాళ్ళు కాదులేండి, కొంతమంది ఉంటారు కదా పెయిడ్ బ్యాచ్ అనమాట. సో అట్లా వేరే ఛానల్ నుండి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి కార్డ్స్ నేను షఫుల్ చేసేది కనిపించలేదంట. షఫుల్ చేసేది కనిపించకపోతే వాళ్ళకి పాపం చాలా బాధ వేస్తుందంట, చెప్తా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళని చూసినప్పుడు చాలా కోపం వస్తుంది నాకైతే, అంతే కదా. నేను చెప్పాను ఆల్రెడీ, నా దగ్గర వీడియో తీసే కెమెరా సరిగ్గా లేదు, అదే స్టాండ్ సరిగ్గా లేదు, ఇంతే వస్తుంది అని చెప్పాను. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు ఏం లేదు, అంతే కదా. బలవంతం ఏముంది? నేను ఏమైనా కొత్త కొత్త రీడర్ని లేకపోతే రీడింగ్ తెలియదా అన్న? ఎవరో వస్తే చెప్తే ఇక్కడ నేర్చుకోవడానికి. ఎందుకంటే ఇక్కడ నేను 5 years experience ఇక్కడ. ఆల్రెడీ మన పాత ఛానల్ గురించి ఈ ఛానల్ గురించి కూడా చాలా మందికి తెలుసు. కాబట్టి ఎవరో చెప్తే తెలుసుకునే స్టేజ్లో అయితే ఇప్పుడు లేమమ్మా. ఎవరో వేరే ఛానల్స్ వాళ్ళు పాపం బాగా కష్టపడుతున్నారు మన ఛానల్లో ఏం జరుగుతుందని వాళ్ళకి చెప్తున్నా. మీకు సరిగ్గా రీడింగ్ రాదేమో ఒకసారి చూసుకోండి, మాకైతే బాగానే వచ్చు, ఎందుకంటే మీలాగా మేము జూనియర్ కాదు సీనియర్, ఓకేనా. ఇవాళ మన రీడింగ్ ఏంటంటే 10-10 పోర్టల్ తర్వాత మీ పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్లో మీకు ఏం చెప్పాలి అనుకుంటా ఉన్నారు అన్నది చూద్దాం, ఓకేనా. The fool card. చాలామందికి కమిట్మెంట్ ప్రాబ్లం. సో కొన్ని కొన్ని విషయాల్లో మీకు క్లారిటీ ఇవ్వట్లేదు, కమిట్మెంట్ ఇస్తారా లేదా అన్నదానికి కూడా ఈ వ్యక్తి మీకు క్లారిటీ ఇవ్వట్లేదు. మీకు క్లారిటీ కావాలి, మీకు క్లారిటీ కావాలి, ఎందుకంటే మీరు ఈ వ్యక్తితో చాలా డీప్ లవ్లో ఉన్నారు. డీప్ లవ్ అవ్వచ్చు, డీప్ రిలేషన్ అవ్వచ్చు. ఈ వ్యక్తి కమిట్మెంట్ ఇస్తారా లేదా అని ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారు, ఎక్కువ టెన్షన్ పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి మీద చాలా ప్రేమను పెంచుకున్నారనుకోండి, అప్పుడు అలాగే ఆటోమేటిక్గా భయం అన్నది వచ్చేస్తుంది. అరే వీళ్ళు ఏం చేస్తారు రిలేషన్లో, వీళ్ళు కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా, ఈ వ్యక్తిని మనం ఎంతవరకు నమ్మొచ్చు నమ్మకూడదు, సో వీళ్ళు ఏం చేస్తారు అన్న ఇది వచ్చేస్తుంది. సో చాలామంది కమిట్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, ఈ వ్యక్తి కమిట్మెంట్ ఇస్తారా లేదా, కొన్ని విషయాల్లో మీకు క్లారిటీ కోసం ఇట్లా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు అనమాట. ఎందుకంటే మీరు ఈ వ్యక్తిని చాలా డీప్ లవ్ చేస్తున్నారు కాబట్టి. మీ ఇద్దరి రిలేషన్ ముందుకు వెళ్ళాలి. సో మీ ఎనర్జీస్ మారాలి, మీ పర్సన్ ఎనర్జీస్ మారాలి. ఈ 10-10 పోర్టల్ తర్వాత నుండి అయినా కూడా నేను ఈ వీడియో ఎప్పుడో చేయాల్సింది. సో ఏమైందంటే కొంచెం పర్సనల్ రీడింగ్స్ వల్ల, నేను పర్సనల్ రీడింగ్స్ ఉంటే నేను వాటికి ఎక్కువ టైం ఇస్తాను అబ్బా. ఎందుకంటే వాళ్ళు డబ్బులు పే చేసి తీసుకుంటారు కదా, వాళ్ళకి మనం ఇంపార్టెంట్ ఇవ్వాలి కదా. సో ఇప్పటికి 2 డేస్ అయింది. 2 డేస్ నుండి మనీ పే చేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. అందుకు నేను ఒక్కొక్కసారి వీడియోస్ కూడా పక్కన పెట్టేసి, లైవ్ కూడా పక్కన పెట్టేసి పర్సనల్ రీడింగ్స్ చూసుకుంటాను. సో పర్సనల్ రీడింగ్స్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి నాకు ఎక్కువ ఉన్నప్పుడు నేను చేయలేనబ్బా, అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దు దయచేసి. మీరు చాలా మంచి వాళ్ళు కదా, అర్థం చేసుకోండి, ఓకేనా? మీ ఎనర్జీస్ చేంజ్ అవ్వాలి. సో అలాగే ఆ వ్యక్తి ఎనర్జీస్ కూడా చేంజ్ అవ్వాలి. మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. సో మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. సో మీ ఇద్దరు చాలా విషయాలు షేర్ చేసుకోవాల్సి ఉన్నాయి ఇంకా. అంటే కొన్ని విషయాలు మాత్రమే మీరు షేర్ చేసుకున్నారు. మీ ఎనర్జీస్లో, మీ పర్సన్ ఎనర్జీస్లో, మీ పర్సన్ ఎనర్జీస్లో ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ మీకు ప్రపోజ్ చేయాలి, మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అన్న విధంగా మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చేంజ్ అవుతున్నాయి. మీ గురించి ఆలోచించడానికైతే వీళ్ళ ఆలోచనలు అయితే వస్తున్నాయి. వీళ్ళ ఆలోచనలు మీ గురించి ఆలోచించి ముందుకు వెళ్తాయి అన్నమాట. అదేంటి కాస్మిక్ ఎనర్జీస్ అని ఈ కార్డ్స్ తీస్తున్నా అని చెప్తున్నారా? జర వెయిట్ కరో, అవి కూడా తీస్తా. సో ఇంకా ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో మీ విషయంలో, మీ పర్సన్ విషయంలో కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు. లేదు అని అంటే కొందరి అంటే మీ వల్ల మీకు ప్రాబ్లం లేకపోయినా మీ ఫ్యామిలీ మెంబర్స్ వల్ల కానీ, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వల్ల కానీ మీ ఇద్దరి మధ్య చాలా వరకు ఇక్కడ డిస్టర్బెన్స్ వస్తూ ఉండి ఉండొచ్చు. లేకపోతే మధ్యలో ఉన్న వ్యక్తుల వల్ల డిస్టర్బెన్స్ వచ్చి ఉండి ఉండొచ్చు. దానివల్ల ఏంటంటే మీరు ఎక్కువ బాధపడడం, లేదు అంటే ఆ వ్యక్తి ఎక్కువ బాధపడడం, ఇట్లా అన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ మీ పర్సన్ అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ప్రాబ్లమ్స్ ఏవైనా రెండు వస్తాయన్నమాట. మీ రిలేషన్కి ఏవైనా కూడా ప్రాబ్లమ్స్ అయినా రెండే వస్తాయి, మీకు కానీ మీ పర్సన్కి కానీ రెండు ప్రాబ్లమ్స్ ఒకేసారి వస్తాయి. సో కెరియర్ పరంగా అవ్వచ్చు, ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, లేకపోతే ఇంకా సంథింగ్ మిగతా వాళ్ళ వల్ల అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు. కానీ ఈ వ్యక్తికి అటువైపు నుండి కూడా, ఒకవేళ మీకు ఫ్యామిలీ ఉండుంటే అటువైపు నుండి కూడా ప్రెషర్ ఉంది, సో మీ వైపు నుండి కూడా ప్రెషర్ ఉంది. మా అదర్ రిలేషన్ ఇంకా లవర్స్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇట్లా ఎవరైనా ఉండుంటే కనుక సో మీ పర్సన్కి ఏంటంటే అటువైపు నుండి ప్రెషర్ ఉంది, సో మీ వైపు నుండి ప్రెషర్ ఉంది. ఏది డిసైడ్ చేసుకోవాలి అన్న దాంట్లో చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎందుకంటే ఒక్కొక్కసారి వీళ్ళ మైండ్ చాలా క్లారిటీగా పనిచేస్తుంది, కానీ ఒక్కొక్కసారి పని చేయలేకపోతుంది. ఎందుకంటే వీళ్ళు పడుతున్న పెయిన్ అట్లాంటిది అనమాట. సో మీకు దూరంగా ఉండాలని ఈ వ్యక్తికి కూడా ఏమి ఇష్టంగా లేదు, కానీ పరిస్థితుల ప్రభావానికి, పరిస్థితులకి రాజీ పడుతున్నారు.
మీ దగ్గరికి రావాలని ఉన్నా, మీతో మాట్లాడాలని ఉన్నా, లేకపోతే మీరు అడిగిన కమిట్మెంట్ ఇవ్వాలి అన్నా, మీతో కలిసి జీవించాలి అన్నా, మీతో కలిసి లైఫ్లో ముందుకు వెళ్ళాలి అన్నా కూడా కొన్ని కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల పరిస్థితులకి రాజీ పడుతున్నారనమాట. సో ఈ రాజీ పడడంలో ఏమవుతుందంటే ఇద్దరికి కూడా మిస్అండర్స్టాండింగ్ అయిపోతుంది. ఒకరినొకరు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడము, సో ఇట్లా డిస్టర్బెన్స్ రావడము, ఎమోషనల్ అవ్వడము, భయపడడము, సో ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉండుంటాయి అన్నమాట. ఇద్దరు కూడా చాలా సఫర్ అవుతూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు కాస్మిక్ ఎనర్జీస్ కార్డ్స్ తీద్దాం, ఓకేనా? సో దీనివల్ల ఇక్కడ ఏంటంటే మీ హెల్త్ కూడా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మీరు ఎక్కువ ఆలోచించడం వల్ల, ఎక్కువ మీరు సఫర్ అవ్వడం వల్ల, లేకపోతే ఓవర్ థింకింగ్, ఇంకా మీ పర్సన్ గురించి ఎక్కువ మీరు భయపడడం, ఇట్లాంటివన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే సో మీకు హెల్త్ కూడా పాడవుతుంది. హెల్త్ ఇష్యూ వచ్చే ఛాన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కువ వర్క్ చేయడం కానీ, లేకపోతే హెల్త్ గురించి చూసుకోవడం కానీ చూసుకోవాలి. ఇక్కడ మీ పర్సన్కి కూడా ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారు, ఓవర్ టెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ ఉన్న పరిస్థితిలో కూడా మీ పర్సన్కి కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ ప్రాబ్లమ్స్కి కూడా ఏంటనంటే కొంచెం దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. సో ఆలోచించే విధానమైనా, లేకపోతే ఏదైనా చేసే విధానమైనా, ఇట్లాంటివన్నీ కూడా దేనికైనా ఒక లిమిట్ అన్నది ఉంటుంది. సో ఆ లిమిట్ని ఎప్పుడు కూడా ఎవరూ క్రాస్ చేయొద్దు. మీ పర్సన్ నుండి మీకు సంథింగ్ ఏదో ఒక మెసేజ్ అన్నది వస్తుంది. ఇంకా ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని వ్యక్తుల దగ్గర నుండి కూడా మీకు మెసేజ్ అన్నది వస్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన వ్యక్తుల నుండే కాదు, సో మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని వ్యక్తుల నుండి కూడా మీకు సంథింగ్ ఏదో ఒక మెసేజ్ అన్నది రాబోతుంది. ఇంకా మీరు ఏదేదో ప్రస్తుతానికి మీ ఇద్దరి మధ్య ఉన్న అన్నీ కూడా క్లియర్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. అంటే చాలా ప్రాబ్లమ్స్, చాలా ఇష్యూస్, ఇంకా చాలా విషయాలు అయితే మీ ఇద్దరి మధ్య జరిగాయి అన్నమాట. సో అవన్నీ కూడా అక్కడ ఏమున్నాయి, ఏం లేదు, సో దేనివల్ల మీకు ప్రాబ్లమ్స్ వచ్చాయి, దేనివల్ల రాదు అన్నది పక్కన పెడితే ప్రస్తుతానికి ఏవైతే మీకు గొడవలు కానీ ప్రాబ్లమ్స్ కానీ ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. సో మొత్తం ఖాళీ అవుతాయి అన్నమాట. మీ ఇద్దరి మధ్య ఏదైతే డిస్టర్బెన్స్ ఉందో అదంతా కూడా ఖాళీ అవుతుంది. మీ పర్సన్ని ఇంకా కొంతమంది కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
కన్ఫ్యూజ్ చేస్తున్నారు. మీ గురించి కొన్ని మాటలు మాట్లాడుతున్నారు, కొన్ని మాటలు చెప్తున్నారు. అది చెడుగా అవ్వచ్చు, లేకపోతే విడదీయడానికి అవ్వచ్చు, లేకపోతే ఇంకా చాలా విషయాలు చాలా రకాలుగా మిమ్మల్ని బ్యాడ్ చేయాలని అవ్వచ్చు, లేకపోతే ఆ వ్యక్తి ఆలోచన మీ వరకు రాకుండా ఉండడం కోసం అయి ఉండొచ్చు. సో చాలా కన్ఫ్యూజ్ అయితే మీ పర్సన్ని చేస్తున్నారు అనమాట. ఏంటంటే మీ గురించి లేనిపోనివి చెప్పడము, మాట్లాడడము, క్రియేట్ చేయడము. సో ఇట్లాంటివన్నీ కూడా ఈ వ్యక్తి గురించి, మీ గురించి ఈ వ్యక్తితో చేస్తా ఉన్నారు. ఇంకా మీ పర్సన్ పైన ఇంకా వాళ్ళ మాట వినడానికి, అంటే ఎవరికైతే ఇక్కడ మీ మ్యారేజ్ ఏదైనా ఇష్టం లేదో, లేకపోతే మీ రిలేషన్ ఇష్టం లేదో, ఇంకా లేకపోతే మీ లైఫ్లోకి రావడం ఇష్టం లేదో, లేకపోతే మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారో, ఇట్లాంటి వాళ్ళు కూడా మీ పర్సన్ పైన ఏదో ఇక్కడ ఒక లవ్ స్పెల్ అన్న చేశారు. ఈ లవ్ స్పెల్ వల్ల కూడా మీ పర్సన్ మీకు దూరం అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. చాలా దానివల్లే మీ లైఫ్లో ఇంకొకళ్ళ వల్లే, ఇంకొకరు చెప్పిన మాటల వల్ల కానీ, ఇంకొకరు మీ పర్సన్ మీకు దూరం చేయడం కానీ, లేకపోతే మధ్యలో ఉన్న వ్యక్తుల వల్ల కానీ మీ రిలేషన్కి చాలా అంటే చాలా ఛాలెంజెస్ అన్నది వచ్చాయి, ఫేస్ చేస్తున్నారు ఆల్రెడీ. సో వాళ్ళ వల్లే మీరిద్దరు కూడా ఇన్ని కష్టాలు పడుతున్నారు, ఇన్ని బాధలు పడుతున్నారు, ఇన్ని ఇన్ని క్రియేట్ అవుతున్నా కూడా మీరు ముందుకు వెళ్తున్నారు. అన్నిటిని సర్దుకొని మీకు మీ రిలేషనే ముఖ్యమని స్ట్రాంగ్గా ఒకరికొకరు నిలబడగలుగుతున్నారు. సో మరి మీరు నిలబడుతున్నారు, మీ పర్సన్ నిలబడుతున్నారా లేదా అన్నది మీకు తెలియదు కాబట్టి మీకు అర్థం కాదనమాట. సో ఏంటంటే మీ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారు. సో మీ కమిట్మెంట్ ఇవ్వడం కోసం, మీతో లైఫ్లో ముందుకు వెళ్ళడం కోసమే మీ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ అయితే అదే చెప్తున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నానని అయితే మీ పర్సన్ చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీ లైఫ్లో ఇప్పుడు జరుగుతున్న జస్ట్ ఇంకొక 5 మంత్స్ ఉందన్నమాట మీకు. ఇప్పుడు బ్యాడ్ టైం అనేది ఒక 5 మంత్స్ ఉంది. సో 5 మంత్స్ తర్వాత మీకు ఒక గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ గుడ్ టైంలో మీ లైఫ్ ఇప్పుడు ఏదైతే అంత లాస్ అయ్యారో మీ లైఫ్ పర్పస్ అంతా, సో అదంతా కూడా రికవరీ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మీరు ఇప్పుడు ఏదైతే బాధపడుతున్నారో, సో మీ టైం బాగాలేదు, మీరు సపరేషన్లో ఉన్నా, విడిపోయినా, లేకపోతే కమిట్మెంట్ ఇవ్వకపోయినా, మీ మ్యారేజ్ కాకపోయినా, సో ఇట్లా ఏదైనా అవ్వనివ్వండి, మీరు ఇప్పుడు ఏదైతే బాధపడుతున్నారో, ఏదైతే సఫర్ అవుతా ఉన్నారో, ఒక 5 మంత్స్ మాత్రం మీ టైం ఇలాగే ఉంటుంది. 5 మంత్స్ తర్వాత మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. సో అంతవరకు మీకు బ్యాడ్ టైంలోనే మీరు ఉంటారు.
ఓకేనా? Open your heart. మీరు ఏదైనా మీ మనసులో ఉన్న ప్రేమని మీ పర్సన్కి క్లియర్గా మీరు ఎప్పుడైతే చెప్పగలుగుతారో సో అప్పుడు మీ పర్సన్ మీకు బాగా అట్రాక్ట్ అవుతారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా మీరు మనసులో దాచుకోవడం, మీరు బాధపడడం, మీరు ఏడ్చుకోవడం కాదు. సో మీ మనసులో మీ పర్సన్ పైన మీకు ఎంత ప్రేమ ఉంది అన్నది ఒకసారి బయట పెట్టి ఆ వ్యక్తితో మాట్లాడి చూడండి. ఆ వ్యక్తి అరే నా పర్సన్ నా గురించి ఇంత ప్రేమ ఉందా, ఇంత ఆలోచిస్తుందా అని మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పటికైనా కూడా ఏదైనా దాచుకోండి, కానీ మీ మనసులో మీ పర్సన్ పైన ఉన్న ప్రేమను మాత్రం దాచుకోకండి. ఎందుకంటే అది మీరు ఎంత బయటకు చూపిస్తే అంత దగ్గర అవుతారు. సో మీరు ఎంత బయట పెడితే మీ పర్సన్ మీకు అంత దగ్గర అవుతారు. చూద్దాం మీ రిలేషన్కి ఏంజల్స్ గైడెన్స్ కూడా. ఈ ఇయర్ ఎండింగ్ నుండి మీ రిలేషన్కి కొంచెం టైం అన్నది స్టార్ట్ అవుతుంది. అది మొదలుకొని 5 మంత్స్ తర్వాత మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. కానీ కదలికలు ఈ ఇయర్ లాస్ట్ నుండి స్టార్ట్ అవుతాయి. మీరు ఏది కూడా స్టాప్ చేయొద్దు. ఏదైతే మీ ప్రయత్నం ఉందో, ఏదైతే చేస్తున్నారో, ఏదైతే ఎఫర్ట్ పెడుతున్నారో, ఏదైతే మీ రిలేషన్ కోసం పోరాడుతున్నారో, సో ఏం చేస్తున్నారో అది ఎప్పటికీ కూడా మీరు స్టాప్ చెయ్యకండి. మీరు చేస్తున్న ప్రయత్నం మీరు చేస్తూనే ఉండండి. అప్పుడే మీ మొండి పట్టుదల, మీ మొండితనం చూసే మీకు మిమ్మల్ని వదిలేస్తాడనమాట దేవుడు. ఎంతకాలం కష్టాలు పెడతారో చెప్పండి. కష్టాలు పెట్టి పెట్టి దేవుడికి మాత్రం విరక్తి రాదా? అరే మనం ఎంత కష్టాలు పెడతాం, పాపం ఎంత కష్టాలు భరిస్తారు వీళ్ళైనా, ఇంకో వదిలేద్దాం అనుకుంటారు కదా. సో మీరు గెలిచే వరకు పోరాడండి, గెలిచే వరకు స్టాప్ చేయొద్దు. ఓకేనా? ఇంకా don't stop అని అదే వచ్చింది. మీరు పోరాడే విధానం చూసి దేవుడే మిమ్మల్ని వదిలేస్తాడు. ఎస్, మీరు ఇప్పుడు ఏదైతే చెప్పానో ఇదంతా కూడా మీరు A to Z అలాగే చేయండి. సో ఇక్కడ మీకు మీ లైఫ్లో ఏం జరగాలో అవి కన్ఫామ్గా జరుగుతాయి. Take action. ఇప్పుడు మీరు యాక్షన్ తీసుకుంటే మీ లైఫ్లో చాలా చేంజెస్ అన్నది, చాలా బిగ్ హ్యాపీ చేంజెస్ అన్నది వస్తాయి. మీరు అలాగే సరే ఏదైతే అది అవుతుంది లేని మీరు ఏ యాక్షన్ లేకుండా అలాగే ఉన్నారనుకోండి, ఏది కూడా ముందుకెళ్ళదు. సో మీరేంటంటే మీరు ఏదైతే యాక్షన్ తీసుకుంటారో సో దానివల్ల మీ లైఫ్లో బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయంట. ట్రస్ట్, నమ్మండి అని చెప్తున్నారు. సో నమ్మి నమ్మకంతో ముందడుగు వేయండి. మీ లైఫ్లో అంతా మంచి జరగాలని కోరుకుంటున్నా. సో ఏంజల్స్ బ్లెస్సింగ్స్ వల్ల మీ రిలేషన్ ఒక్కటవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ కూడా గాడ్ బ్లెస్ you. మీరంతా ఎప్పుడు మీ పర్సన్తో కలిసి హ్యాపీగా ఉండాలి. ఓకేనా? ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేసి కమెంట్ చేసి తర్వాత వీడియో చూడండి. ఎందుకంటే మీకోసం చాలా కష్టపడి వీడియోస్ చేస్తూ ఉంటాం కదా. సో దానికి కనీసం మీరు ఇచ్చే ఒక చిన్న కామెంట్ మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఓకేనా? ఇంకా మీకు పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోవడం కోసం 555 నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కోసం అయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.